ఈ డేటా ఏదైతే ఉందో న్యూట్రల్ ఎన్ని, టీడీపీ ఎన్ని, మన వైసీపీకి ఎన్ని అనేది మనం ప్రతి బూత్ వైజ్ గా మీరు ఇచ్చిన ఈ డేటాని మనం సేకరించి ఈ రోజు మీకు అదంతా ఇవ్వడం జరిగింది. దానికి గా- దానికి గాను మనకి దాదాపు ఇరవై వేల ఓట్లు మన మండలంలో ఉంటే మీరు ఇచ్చిన లెక్క ప్రకారం ఒక ఆరు వేల చిల్లర ఓట్లు మనకి మెజారిటీ చూపిస్తున్నారు. అది ఏదైతే ఉందో మనము న్యూట్రల్ గా ఉన్న ఈ ఓట్లని మనం ఏదైతే వైసీపీకి ఎలా తెచ్చుకోవాలి అన్నదే మన ప్రయత్నం. ఈ యాభై రోజులు మనం ఈ సుదీర్ఘ కాలం మనకి ఉంది. ఎందుకంటే ఎలక్షన్ కొంచెం మనం అనుకున్న టైంకి రాలేకపోయినా మనకి ఇది ఒక అదృష్టంగా భావించి మనం ఈ యాభై రోజులు కొంచెం బాగా కష్టపడి ఈ న్యూట్రల్ ఓట్లని మన సైడ్ తిప్పుకోవాలి. దానికి గాను మనము న్యూట్రల్ ఓట్లు అంటే అన్న జగనన్న మనకి ఇచ్చిన పథకాలు ఇవన్నీ చాలా ఉన్నాయి, ప్రతి కుటుంబానికి వచ్చింది అది. అది కాకుండా మనము ఈ విలేజ్ లో ఈ రోడ్లు గాని లైట్లు గాని ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి చాలా వరకు ఆన్లైన్ సమస్యలు ఉన్నాయి. అవన్నీ మనం ఇప్పుడు తీర్చలేకపోయినా ఎలక్షన్ తర్వాత మన ప్రభుత్వం వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మనం అది తీర్చుతామని మీరు భరోసా ఇచ్చి రేపు మనకి ఆ భరోసా ఇస్తే గానీ మనం ఓటర్లు మన సైడ్ మొగ్గు చూపరు. ఈ న్యూట్రల్ ఓటర్లు ముఖ్యంగా. ఇంకా కరుడు కట్టిన టీడీపీ వాళ్ళంటే ఇంకా వాళ్ళని వదిలేయచ్చు మనము. అలా కాకుండా న్యూట్రల్ ఓట్లు ఏదైతే ఉందో అది మన సైడ్ తప్పకుండా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అన్నా మన వైపు మన వైపు తిప్పుకోవాలనేదే మనం గట్టిగా ప్రయత్నించాలి. ఇవాళ మీరు ఈ యాభై రోజులు మీరు గట్టిగా ప్రయత్నించి మన పార్టీకి మెజారిటీ తీసుకొస్తే రేపొద్దున మీరు కూడా ఒక లీడర్షిప్ బాధ్యత వహిస్తాను, నేను ఇంత మెజారిటీ తీసుకొచ్చానని మీకు కూడా అర్హత ఉంటది. మనకి మన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి కానీ మన ఎమ్మెల్సీ గారి దగ్గరికి కానీ నా దగ్గరికి కానీ మీరు తీసుకొచ్చి నేను ఇంత మెజారిటీ తీసుకొచ్చానని మీరు చూపించి అన్నా నాకు ఈ పని చేయాలి, మీరు ఖచ్చితంగా ఈ పని చేయాలని మీరు గట్టిగా అడిగే హక్కు మీకు ఏర్పడుతుంది. కాబట్టి అదంతా మీరు మైండ్ లో పెట్టుకొని ఈ యాభై రోజులు మీరు కొంచెం గట్టిగా కృషి చేసి మన వైసీపీ పార్టీకి పెద్ద ఎత్తున మెజారిటీ తీసుకురావాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై.